Reshmi గార్డెనింగ్కి స్వాగతం. చాలా రోజులైంది మనం వీడియోలు తీయక. ఈరోజైతే హార్వెస్ట్లు ఏవి ఉన్నాయో అన్నీ చూద్దాం. మల్బరీ ఫ్రూట్స్ అయితే చాలా వచ్చినాయి. అదిగోండి, ఇలా కాస్త దూరంగా ఉన్నప్పుడే తెంపుకుంటే ఇప్పుడు కొంచెం ఉడక కూడా వేడి కూడా ఉంది కాబట్టి అవే మగ్గుతాయి, లేకపోతే రాలి పడిపోతున్నాయి వర్షం వచ్చే ముందు గాలికి. ఇలా ఆకు మొత్తం దూసేసినాను ఈరోజు. చాలా పళ్ళు వస్తూనే ఉన్నాయి, ఇంకా కాయలు ఉన్నాయి చూడండి. ఇలా అన్నీ కొంచెం దూరంగా ఉన్నప్పుడే తెంచేసినాను, ఎందుకంటే అవి గాలి వాన వచ్చేటప్పుడు రాలి కింద పడిపోతున్నాయని. ఇప్పుడు మగ్గుతాయి బాగా. మనం ఒక బాక్స్లో వేసి కాస్త మూత పెట్టి పెట్టినామంటే బాగా ఇలా పండైపోతున్నాయి. ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇక్కడ ఒక మల్బెర్రీ ఉంది, తీసుకుందాం. చాలా బాగా వస్తున్నాయి ఫ్రూట్స్. మనం ఇచ్చే పోషకాలని బట్టి కూడా పులుపు లేకుండా తీయగా వస్తున్నాయి. ఇలా కాయలుగా ఉన్నప్పుడు కూడా మనం అరటి పండ్లు అవి ఇవి వేస్తే బాగా తీయగా వస్తున్నాయి. కాకరకాయలు చిన్న చిన్న ఉన్నాయి, పండైపోతున్నాయి ఇవి చూడండి. అదిగోండి, చాలా తక్కువ వచ్చినాయి. అసలు ఇవి కనిపించడం కూడా లేదు ఎక్కడున్నాయో. చాలా వెతుక్కోవాల్సి వస్తుంది చిన్న చిన్న కాకరకాయలు. ఇది అయితే నేను వేయలేదు మొక్క, కాకరకాయ తీగ అదే వచ్చేసింది. చూడండి, ఇది ఇంకా చిన్నగా ఉంది ఇక్కడ.
మొత్తం అల్లుపోయింది కానీ కనిపించడమే లేదు. ఇక్కడ ఎక్కడనో ఒకటి ఉండే. ఇప్పుడు మొత్తం మల్బరీ ఫ్రూట్ చెట్టుకు మొత్తం అల్లుకుంటుంది. ఈ ఆకుల్లో ఉన్నాయి కాబట్టి కనిపించడం లేదు. పువ్వులతో నిండిపోయింది మన గార్డెన్ బయటిది. పచ్చ పచ్చగా వర్షాకాలం వచ్చిందంటే మొన్న కరివేపాకు అయితే చాలా దండిగా వచ్చింది, వీడియో తీయలేదు. కొంచెం కరివేపాకు కూడా తీసేసుకుందాం, ఫ్రెష్ కరివేపాకు. గోరింటాకు కూడా ఎంత పెద్దగా వచ్చింది చూడండి ఆకు. ఈ కరివేపాకు మొత్తం మొన్న దూసేసింటే వచ్చినది. చాలు ఇప్పటికి మనకి. ఇదిగోండి ఎంత బాగా ఎగురులు వస్తుందో. మనం ఎంత తీసుకుంటే అంత ఎగురులు వస్తూనే ఉంటుంది. పచ్చి పచ్చిగా ఉన్నాయి ఇంకా మన మల్బెర్రీ ఫ్రూట్స్ ఇవన్నీ చూడండి. డిసెంబర్ పువ్వులు. నెమళ్ళు చూడండి ఎంత బాగా అరుస్తున్నాయో.
తులసమ్మ తల్లికి ప్లేసే లేదు చూడండి. కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఆమెనే వచ్చేస్తుంది. ఇక పైన ఉన్నాయి కొన్ని కూరగాయలు, ఏమేమి ఉన్నాయో చూద్దాం. బచ్చలాకైతే చాలా ఫ్రెష్గా చిన్న ఇలా కుండీలో పెట్టుకున్నారంటే చూడండి, మనకి వారంకి ఒక 2-3 రోజులు బాగా వస్తుంది పప్పులకి, పచ్చడికి. మన రణపాల మొక్క ఎంత ఫ్రెష్గా వస్తుంది చూడండి. ఇట్లా సైడ్లకు మొత్తం మనం నాటుకోవాలనుకున్నప్పుడు ఈ ఆకు పెడితే ఈ వర్షాకాలంలో మొక్కల్లా వచ్చేస్తాయి. ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఇంకా చాలా వస్తున్నాయి. ఎల్లో కలర్వి గులాబీ పూల్లాగా ఉంటున్నాయి. పువ్వులు మొగ్గలతో కూడా చాలా నిండుగా ఉంది ఈరోజు మన గార్డెన్ మొక్కలతో, పువ్వులతో. స్టార్ పువ్వులు చూడండి, బచ్చలాకు, మన వైట్ ఫ్లవర్స్. ఒకసారి మన డ్రాగన్ మొక్కను చూద్దాం చూడండి. ఇవన్నీ కొత్త బ్రాంచెస్ బాగా పెద్దగా అయినాయి. అక్కడ దానికి ప్లేస్ చాలడం లేదు, అందుకని అలా ముడుచుకుంది చూడండి. ఇది కూడా మొత్తం పప్పాయి మొక్కకి మొగ్గలు వస్తున్నాయి. ఈ తీగలు అయితే ఇలా అల్లిస్తుంటేనే పైకి పాకుతాయి, బాగా వస్తాయి. ఈ గాలికి కిందికి వస్తూనే ఉన్నాయి. ఇక్కడైతే తమ్మకాయలు రెడీగా ఉన్నాయి. ఇంకా పైన కూడా ఉన్నాయి, అవి ఆకుల్లో దాక్కున్నాయి అన్నీ. తర్వాత తీస్తాను, మీకు చూపిస్తున్నాను. ఇది మనం సీడ్ కోసం వదిలేసినది చూడండి, సీడ్ రెడీ అయిపోయింది. ఇది బాగుంది, కర్రీకి సరిపోతాయి ఇవి ఇలా ఉంటే కూడా. ఇక్కడ టమాటాలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఈ మొక్క వంగకుండగా ఇలా కర్రలు పెట్టేసినామంటే ఈసారన్నా పువ్వు నిలబడితే కాయలు అయితే బాగుంటాయి. పిందెలు అయితే వస్తున్నాయి, ఇలానే మొత్తం రాలిపోతున్నాయి.
దానిమ్మ పండువి. కొద్దిగా ప్లేస్లోనే ఎంత బలంగా ఎంత పెద్దగా వచ్చింది చూడండి వంకాయ. ఇది సీడ్ కోసమని వదులుకున్నాను. ఇలాంటిదే ఇంకోటి ఉండే, అక్కడ ఏమో ఉడతలో ఏమో కట్ చేసి వెళ్ళిపోయినాయి. ఇవతల ఇంకా పిందెలు ఉండిండే. ఇలా ఆకు మనం తీసేసినామంటే బాగా వస్తాయి. పెద్ద పెద్ద ఆకులన్నీ తీసేసుకుంటూ ఉండాలి. చూడండి సైజు కూడా చూడండి ఎంత బాగుందో. ఇది కిందకి ఇలా వంగిపోయిండే నిన్న, ఇలా కర్ర పెట్టడం వల్ల సపోర్ట్ నిలబడింది. ఇలా మనం వచ్చిన ఫస్ట్ కాయనే ఇలా పెట్టుకున్నామంటే సీడ్స్ కోసం చాలా బలంగా బాగా వస్తాయి. తర్వాత వచ్చినది ఎలా అయిపోయింది చూడండి. ఇంత చిన్న ప్లేస్లో మనం ఇచ్చే పోషకాలని తీసుకొని ఇంత బాగా వచ్చింది చూడండి. ఏదైనా అంతే. చామదుంప కూడా చూడండి. చామదుంప ఇంకా కొంచెం మనం పెద్ద టబ్బుల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వచ్చేసి మనం నల్ల నేరేడు పళ్ళ విత్తనాలు వేసింటే వచ్చినటివి. ఇక్కడ పండు అయిపోయింది, వంకాయ తీసేసుకుందాం. పువ్వులు వేసి కట్టుకునేది మాసుపత్రి. పుదీనా ఇలా కొమ్మలు నాటింటే వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. వీటికి తెల్ల జీడ పట్టి మొత్తం ఎండిపోతున్నాయి. ఎప్పటికప్పుడు మనం చూసుకొని తీసేసేయాలి. ఇలా తీసేస్తుంటేనే వంకాయలన్నీ తీసుకుందాం ఒకటేసారికి అంటే ఇవి చిన్నగా ఉన్నాయిలే అని వదిలితే ఇలా పండైపోతున్నాయి. అయినా కానీ మనం పప్పులో వేసుకోవడానికి చాలా టేస్ట్గా బాగుంటాయి. చూడండి ఇక్కడ కూడా అలానే అయిపోయింది. ఒకటి పండు, ఒకటి గ్రీన్ ఉంది. సేమ్ ఇక్కడ కూడా అలానే అయిపోయినాయి. ఇదిగోండి అదిగోండి ఇలా పండు అయినాయి. దీంట్లో విత్తనాలు వస్తాయి మనకి.
ఆ విత్తనాలు తీసి మళ్ళీ మనం ఇలానే తెచ్చి వేసినా కూడా వస్తాయి పచ్చివే. ఇదిగోండి, ఇలా తెల్ల జీడ వచ్చిందంటే జాగ్రత్త పడి మొత్తం చెట్టు అంతా చిన్నపిల్లలకు కదా స్నానం చేయించినట్ల ఈ మొక్కలకు కూడా మనం చేపిస్తుండాలి అప్పుడప్పుడు. ఈ జీడలు వచ్చినప్పుడు తప్పదు. మజ్జిగ స్ప్రే చేసుకుంటూ మొక్కని బాగా కడుగుతే పోతాయి. ఇవన్నీ గింజలు తీసేసి మనం వీటిని వాడుకొని ఈ గింజలు తెచ్చి మళ్ళీ వేసినామంటే మొక్కలు బాగా వస్తాయి. ఇంకా చిక్కుడు తీగలు అయితే మనకి పూత స్టార్ట్ అవుతుంది. బీరకాయ, చిక్కుడు తీగలు పాకుతున్నాయి. మునగ చెట్లు పెద్దగా అయిపోతున్నాయి. ఇంకా చింత చిగురు అయితే ఎన్నిసార్లు తీసుకున్నా కానీ వస్తూనే ఉంది. నేనే వీడియోస్ తీయడం లేదు ప్రతిసారి. చాలా బాగా దండిగా వస్తుంది చింత చిగురు. ఇలా ఒక రెండు మొక్కలు చింత మొక్కలు పెట్టుకున్నామంటే మనం గార్డెన్లో మన నానమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊరు మిస్ కాము. అక్కడ చింత చెట్లు, చిగురు, మనం కూడా ఆ జ్ఞాపకాల నుంచి మంచిగా ఇంట్లోనే ఇన్నే మనం చింత చిగురు తీసుకొని పప్పు, పచ్చడి అన్నీ చేసుకోవచ్చు. వస్తూనే ఉంటుంది పాపం. ఇంకా మన ఈ ఎల్లో ఫ్లవర్స్ కంపల్సరీ ఉండాలి ప్రతి గార్డెన్లో. మన గార్డెన్లో వచ్చిన వెంటనే మనల్ని పలకరిస్తున్నట్లు ఉంటాయి పువ్వులు. గోరింటాకు చూడండి, మనం ఒక కొమ్మ తెంపినామంటే ఇంకొక కొమ్మకి కొమ్మ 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 అలానే ఎంత బాగా గుబురుగా వచ్చిందో. ఇలా మనం ఒక కుండీలో పెట్టుకున్నామంటే చాలు. అదిగోండి, ఇక్కడ కూడా చింత చిగురు చాలా ఉంది. ఇంకా మనం ఏవైతే మనం ఎక్కువ తిని అలవాటు ఉన్నామో అలాంటివే మనం వేసుకుంటే మనం కూడా తినగలుగుతాం. మనకు అలవాటు లేనివి వేసుకుంటే తినరు. ఇంట్లో ఒకరికి మనం ఒకరం, వాళ్ళకు ఒకరికి.